ఎట్లా మనం పది దాంట్లో పైకి రావాలి, ఎలాంటి మార్గాలు కావాలనేది వన్ డబ్బు కాదు. అంటే ఎవరైనా ఇచ్చినప్పుడు ఎలాంటి పెడితే బాగుంటుంది. ఎన్నాళ్ళు అయితే ఏం చేస్తాం, చాలా ఉపయోగం తర్వాత
ఫేజ్ వన్లో ఈ రోడ్ సైడ్ వేయలేదని
ఎవడో ఇచ్చే డబ్బులతో చదివిన దానికి రెండు తేడా ఉన్నాయి. ఒక రూపాయి మనం కష్టపడి సంపాదించుకుంటే.
ఫేజ్ వన్లో ఈ పక్క వేయలేదని చెప్తున్నారు జామాయిల కాడ.
మేడే కార్యక్రమంలో రేపు ఉదయం మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరు నియోజకవర్గంలో పారిశ్రామిక ప్రగతిని సాధించాలి ఈ ప్రాంతంలో అని, మెట్ట ప్రాంతాల ప్రగతికి, మెట్ట ప్రాంతాల్లో ఉండేటువంటి యువతకి ఒక చక్కటి పారిశ్రామిక అవస అవసరాలు ఇవ్వాలని ఈ ఎంఎస్ఎంఈ పార్క్ వస్తున్నారు. ఆయన వచ్చేదే మేడే పండుగ రోజు వస్తున్నారు కాబట్టి కార్మికులు, శ్రామికులు అందరూ కూడా ఆయన్ని కలుస్తారు. ఇక్కడ కూడా ఈ జిల్లాలో అనేక పరిశ్రమలు నెలకొల్పినటువంటి చాలామంది పారిశ్రామికవేత్తలు, ఇక్కడ మరి పరిశ్రమలు నెలకొల్పాలని చెప్పి కొత్తగా ఉత్సాహంగా ఉన్నటువంటి యువకులు అందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు. అలాగే ఇక్కడికి వచ్చే సందర్భంలో ఈ పండుగ వాతావరణంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అన్ని మండలాలు, అన్ని కార్యక్రమ ప్రాంతాల వాళ్ళు, ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రజావేదికకు వస్తారు. ముఖ్యమంత్రి గారు వారితో ఆయన సందేశం ఇస్తారు. మేడే సందేశం ఒకటే కాదు, ఎంఎస్ఎంఈ ప్రాజెక్టుల వల్ల ఈ రాష్ట్రంలో ఏ విధంగా పారిశ్రామిక ప్రగతి తీసుకురాబోతుంది ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఆయన స్పష్టంగా వివరిస్తారు. తిరిగి వెళ్ళేటప్పుడు తెలుగుదేశం పార్టీ కేడర్తో ఒక సమావేశం ఉంది. దాదాపు నాలుగు వందల మంది అనేక మండలాలు, మున్సిపాలిటీలో ఆత్మకూరు నియోజకవర్గ కేడర్తో మాత్రమే అక్కడ ఒక సమావేశం ఉంది. అది అయిన తర్వాత వారు తిరిగి మళ్ళీ ఉండవల్లికి వెళ్ళడం జరుగుతుంది. రేపు ఎల్లుండి ప్రధానమంత్రి గారి కార్యక్రమం ఉండబట్టి దానిలో ఎక్కువగా ముఖ్యమంత్రి గారు ఇప్పటికే అనేక సమావేశాలు అక్కడ నిర్వహించారు. ప్రత్యేకంగా అంత ఒత్తిడి ఉన్న ఆత్మకూరు నియోజకవర్గం పైన ఆయనకు ఉన్నటువంటి అభిమానం, ఈ ప్రాంతం పట్ల ఆయనకు ఉన్నటువంటి ఆలోచన, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని అంత పని ఒత్తిడిలో కూడా రేపు ఆయన ఇక్కడికి వస్తుంది. మేమందరం ఆయనకు స్వాగతం పలుకుతున్నాం. రేపు కార్యక్రమాల్లో ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఆయనకి ప్రత్యేకంగా మా శుభాకాంక్షలు కూడా అందరం పార్టీ పరంగా చేయడం జరుగుతుంది.